హాయ్, అస్సలాము అలైకుం. Welcome to Sabira Kitchen and Vlogs అండి. నేను వచ్చేసి ఇవాళ ఫిష్ కర్రీ చేస్తున్నాను. ఈ ఫిష్ నేను తీసుకుని ఫిష్ కట్ చేయించింది మొత్తం నేను వీడియో తీసానండి. చాలా బాగా చేశారు కటింగ్ అది. నేను వీడియో తీసుకున్నాను ఆ రోజు సరదాగా. సహేరీ తర్వాత ఖురాను నమాజ్ అంతా అయిపోయిన తర్వాత అలా మార్నింగ్ మార్నింగ్ ప్రాన్స్ కోసం నేను వెళ్ళాను. నేను యాక్చువల్గా కుంభాభిషేకం వెళ్ళండి, కాకినాడ కదండి మంది. కుంభాభిషేకం దగ్గర మంచి మంచి ఫిషెస్ అన్నీ చూడడానికి దొరుకుతాయి. ఎర్లీ మార్నింగ్ చాలా మంచి మార్కెటింగ్ ఉంటుందండి, అక్కడ మార్కెట్ ఉంటుంది. నేను వచ్చేసి ప్రాన్స్ కోసం వెళ్తే మాతా ఫిష్ కనిపించిందండి, పెద్దది బాగుంది. ఇలా పీసెస్ ఇన్ని అయ్యాయండి. ఇవన్నీ బోన్లెస్ పీసెస్ ఇలా కట్ చేసి ఇచ్చారు, బోన్లెస్లా. చాలా బాగా వచ్చిందండి ఫిష్ పీసెస్ కూడా చాలా బల్క్గా వచ్చింది. మీకు నేను ప్లేట్లో వేసి చూపిస్తాను చూడండి. ఇలా కనిపించట్లేదు. ఇగోండి, ఇవన్నీ వచ్చేసి హెడ్ పార్ట్, ఇంకా మధ్యలో ఇవన్నీ స్టమక్ దగ్గర పార్ట్స్ అండి. ఇవన్నీ ఇలా స్క్వేర్ మోడల్ చేయించాను. చాలా బాగా కటింగ్ చేసి ఇచ్చారండి. ఇవన్నీ చాలా బాగా చేశారు. ఇవన్నీ అవే పీసెస్ అండి, ఇలా చేశారు. ఇదంతా స్టమక్ దగ్గర పీసెస్ అండి. చాలా బాగా కట్ చేశారండి. ఇవన్నీ బోన్లెస్ అండి, వెళ్ళిపోతున్నాను. ఇవన్నీ బోన్లెస్. తర్వాత దీనికైతే ఒక్కటే బోన్ ఉంటుంది. ఇలా చేశారండి, చాలా బాగా కట్ చేశారు. చూస్తున్నారు కదా. ఈ ఫిష్ కర్రీ నేను చేస్తానండి, చాలా చాలా బాగుంటుంది ఫిష్. ఈ ఫిష్ చాలా టేస్టీగా ఉంటుంది. అన్ని ఫిషెస్ కన్నా చందువ, వంజరం, ఈ మాత, ఈ మూడే మేము ఎక్కువ తింటామండి. ఎక్కువ తింటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చందువ తింటాం, వంజరం తింటాం, ఈ మాత అండి. ఈ మూడు ఫిషెసే మా ఫాదర్ ఎక్కువ తెచ్చేవారండి. మా చిన్నప్పుడు బాగా గుర్తు నాకు. మా ఇంట్లో ఎక్కువగా చేసేవారు మా మదరు. ఇది ఎలా చేసుకోవాలో చూద్దామండి. Let's go to the cook అండి. ఇప్పుడు వచ్చేసి నేను మిక్సీ చేసుకుందామని వేసుకున్నానండి, కానీ ఇంత మంచి కర్రీకి మిక్సీ కాదు, మనం చూపిస్తాను చూడండి. ఇలా రోట్లో వేసుకొని
కుక్ చేసే ముందు కటింగ్ స్కిల్స్ ఒకసారి చూద్దామండి. నేను చిన్న వీడియో తీసుకున్నాను, చూసేయండి.
ఇదేనండి ఫిష్. చాలా బాగా కట్ చేశారండి, చక్కగా కట్ చేశారు. సన్నంగా కోయమని చెప్పాను. ఫస్ట్ సన్నంగానే కోస్తున్నారు, గ్రేవీ కోసమని కోస్తున్నారు. కోస్తుండగా మధ్యలో చెప్పాను నేను ఫ్రై కోసం కొంచెం స్లైసెస్లా చేయమంటే, అప్పుడు మధ్యలోంచి స్లైస్ చేసి భలే తీసారండి. మన చికెన్కి రెక్క పట్టుకొని స్లైసెస్ బ్రెస్ట్ పీస్ ఎలా తీస్తారో లైక్ that అలాగే ఫిష్కి కూడా అలా స్లైస్ అలా చేశారండి. చాలా బాగా చేశారు. మనకు రాదండి అలా చేయడం, మనం చేయాలనుకున్నా పాడైపోతుంది. కొంచెం స్కిల్ ఉండాలి, ప్లస్ ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలి. ఇలాంటి పెద్ద ఫిష్లు మనతో అవ్వదు. చాలా బాగా కట్ చేసి ఇచ్చారండి. నేను సన్నంగా కోయమన్నానని చెప్పి చూసారా, బోన్లెస్ తీశారు.
మిక్సీ అయితే నేను చేయనండి, ఇది రోట్లో వేసుకుని రుబ్బుకుంటేనే బాగుంటుంది.
అలా మనం చేయలేము, వాళ్ళ కత్తులతో వాళ్ళతోనే అవుతుంది.
ఇగోండి ఇలా ఈ రోట్లో అయినా వేస్తాను, లేదంటే సిల్బత్తా మీదైనా నూరేసుకుంటాను.
చక్కగా ఇలా స్లైస్ తీసి బోన్లెస్ పీసెస్
మిక్సీ వేస్తే బాగానే ఉంటుంది, కానీ టైం ఉంది కాబట్టి నేను మిక్సీ వేయకుండా దీంట్లో నూరి చేద్దామని అనుకుంటున్నానండి, ఎక్స్ట్రా టేస్ట్ కోసం.
వేసుకుందామండి. Let's start.
ఇలా ఉల్లిపాయలు కూడా ఇలా జీలకర్ర ముద్ద చేసేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయలు కూడా ఇందులో వేసి అలా రోట్లో నూరేసుకుంటాను చూడండి.
మ్యాచ్ ని చూడొచ్చు. రన్ ఫీస్ట్ ఉండబోతుంది. రెండు టీంలు కలిపి 600 రన్స్ కొడతారేమో చూద్దాం.
స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకోవాలండి. ఒక 4 స్పూన్స్ ఆయిల్ వస్తుంది. నేను పెద్ద స్పూన్తో 2 స్పూన్స్ వేసుకున్నాను. మీకు లెక్క తెలియాలంటే ఒక 4 స్పూన్స్ వేసుకోండి. తర్వాత నేను ఉల్లిపాయతో పాటు ఒక పెద్ద టమాటా కూడా నూరుకున్నాను. దాంతోపాటు జీలకర్ర ముద్ద, అల్లం వెల్లుల్లి పేస్ట్ ముద్ద, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా 1 by 1 వేసుకొని వేయించుకోవాలండి. నూనె వేడెక్కిన తర్వాత వేసుకోవాలి. వేసిన తర్వాత ఒక 2 to 3 minutes మూత వేసి పెడితే చక్కగా వేగుతుంది చూడండి. ఆయిల్ అంతా అబ్జర్వ్ చేస్తుందండి. అలా కాసేపు వేయించిన తర్వాత అదే ఆయిల్ మళ్ళీ బయటకు వస్తుంది. బాగా వేగిన తర్వాత ఫస్ట్ వేయగానే అబ్జర్వ్ చేసుకుంటుంది. ఒక 2 to 3 minutes medium flame మీద వేయించిన తర్వాత ఆయిల్ మళ్ళీ బయటకు వస్తుందండి. ఆయిల్ బయటకు వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఎప్పుడైతే మీకు ఆయిల్ బయటకు వస్తుందో తర్వాత జీలకర్ర ముద్ద, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని సేమ్ ఇంకో 2 to 3 minutes అలా వేయించుకోవాలండి. చక్కగా వేగిపోయి పచ్చివాసన అంతా పోయి మీకు ఆయిల్ బయటకు రిలీజ్ అవుద్దండి. అలా వచ్చే వరకు వేయించుకోవాలండి. దాంతోపాటు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలండి.
కొంచెం ఓపికగా చేసుకోవాలి నూరుకొని చేసుకోవాలంటే, లేదంటే మిక్సీలో పల్స్ మోడ్లో పెట్టుకొని కూడా మిక్సీ చేసుకోవచ్చు. మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, పసుపు, కారం వేసుకోండి. కళ్ళుప్పైనా ఏదైనా మీ ఇష్టం. నేను వచ్చేసి 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను, మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. తర్వాత వచ్చేసి హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకున్నాను. ఫిష్ కాబట్టి నీసు వాసన ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువే వేసుకోవచ్చండి. తర్వాత వచ్చేసి 2.5 స్పూన్స్ వచ్చేసి కారం వేసుకున్నాను. వేసుకొని చక్కగా వేయించానండి. కొంచెం కళ్ళుప్పు కూడా యాడ్ చేసుకున్నాను. అంతా చక్కగా కలిసేటట్టు కలుపుకున్నానండి. నాలుగు వైపులా చక్కగా కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటాను చూడండి. ఎప్పుడైనా మనం కారం వేయగానే వెంటనే వాటర్ యాడ్ చేసుకోవాలి. దాంతో నేను స్టీల్ పెద్దదండి, అది హాఫ్ వచ్చిందండి, దాంట్లో హాఫ్ వేసుకున్నాను. అంటే ఒక పెద్ద గ్లాస్తో వాటర్ వేసుకున్నాను అనుకోండి. ఇలా మొత్తం చూడండి, బాగా వేయించడం వల్ల ఆయిల్ అంతా పైకి ఎలా వచ్చిందో వాటర్ వేయగానే. ఇంకా మూత పెట్టేయాలండి ఒక 2 మినిట్స్. ఈలోపు ఒక 5-6 కాజు దాలు, తర్వాత ఒక స్పూన్ వచ్చేసి గసగసాలు, ఒక స్పూన్ వచ్చేసి నూలు పప్పు అండి. ఈ మూడు కూడా చక్కగా ఈలోపు మూత వేసి పెట్టుకున్నాను కదండి. అది మూత తీసేటప్పటికి చక్కగా ఉడికి ఆయిల్ అంతా బయటకు వచ్చిందండి. ఉల్లిపాయ పచ్చివాసన అంతా పోయింది. ఒక 2-3 వంకాయ ముక్కలు ఉంటే కోసుకొని వేసుకున్నానండి. ఫిష్ ఇగురుకైనా పులుసుకైనా వంకాయ వేసుకుంటే బాగుంటుంది. ఇంతలోపు చక్కగా మెత్తగా నూరేసుకున్న పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకున్నానండి నేను. ఫిష్ ఎప్పుడు లాస్ట్లో యాడ్ చేశానండి, ఎందుకంటే ఫిష్ చాలా త్వరగా కుక్ అయిపోతుంది. ఫిష్ కుక్ అయిపోయి ఇవన్నీ పచ్చివాసన రాకుండా ఉండాలంటే ఇది ఒక చిన్న టిప్ అండి. ఫస్ట్ ఇవన్నీ కుక్ చేసుకొని లాస్ట్లో ఫిష్ వేసుకొని ఒక 5 to 6 minutes medium flame మీద పెడితే ఫిష్ కర్రీ అయిపోతుంది. ఎప్పుడు ఫిష్ చాలా ఫాస్ట్గా కుక్ అవుతుందండి. ఇప్పుడు ఫిష్ని ఒక్కొక్కటి వదులుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి ఫిష్ని వేసుకోవాలండి. మీకు గ్రేవీ కన్సిస్టెన్సీ చూసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చండి. నేను ఒక టీ కప్తో కప్ అన్ని వాటర్ యాడ్ చేసుకున్నానండి. అదే దాంతో కొంచెం వేసుకున్నాను, ఒక టీ కప్ అన్ని వాటర్ యాడ్ చేసుకున్నాను. ఫిష్ ఉడికిన తర్వాత కొంచెం థిక్నెస్ వచ్చేంత కన్సిస్టెన్సీ చూసుకొని వేసుకున్నానండి. మీకు అర్థమవుతుంది, గ్రేవీ కొంచెం థిక్గా ఉంటే చూసి వేసుకోండి. ఇలా ఫిష్ పీసెస్ అన్నీ ఒక్కొక్కటి పక్కన పేర్చాను. ఎందుకు అలా పేర్చానంటే స్లోగా ఫిష్ వేసినప్పుడు పర్వాలేదండి, ఎలా అయినా వేసేయచ్చు. మళ్ళీ అది సెట్ చేయాలంటే కష్టం, గరిట పెట్టగానే విరిగిపోతాయి. అందుకే ముందుగానే నీట్గా పక్క పక్కన పేర్చేసుకుని మీడియం ఫ్లేమ్ మీద మూత పెడితే దానికి అది అయిపోతుందండి. వేసిన వెంటనే ఒకటి రెండు సార్లైనా గరిటతో ఇలా ఇలా కలపచ్చు, కానీ ఇష్టం వచ్చినట్టు మిగతా కూరలు కలిపినట్టు కలపడానికి ఉండదండి. లేదంటే గేర్ ఇవ్వాలి. నేను అన్నీ వేసుకున్న తర్వాత నాకు కాజు పేస్ట్ ఎప్పుడైతే వేసానో నాకు కొంచెం వైట్ వైట్గా అనిపించింది. అందుకోసం కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ మళ్ళీ ఒక స్పూను స్ప్రింకిల్ చేసుకున్నానండి. చేసుకున్న తర్వాత అలా అలా కలిపి చూసారా, గరిటతో బాగా లోపలికి పెట్టి ఇష్టాచారంగా కలపకూడదు. సైడ్స్ నుంచి అలా అలా కలపాలండి, సైడ్స్ నుంచి కలపాలి. ఎందుకంటే ఆ రెడ్ చిల్లీ పౌడర్ కూడా చక్కగా సెట్ అవ్వాలని చెప్పి కలిపాను. ఇలా కలిపేసిన తర్వాత మూత వేసి ఒక 5 to 6 minutes medium flame మీద మధ్య మధ్యలో చూసుకోవాలండి, అడుగు అంటుకుంటూ ఉంటుంది. ఎందుకంటే మన గ్రేవీ ఆల్రెడీ థిక్గానే ఉంది. ఆ గ్రేవీతోనే ఫిష్ మొత్తం ఉడకాలండి. ఆ గ్రేవీ మొత్తం ఫిష్ అబ్జర్వ్ చేసుకుంటుంది. మరీ పల్చగా వేసుకోకూడదు, పులుసుగా అయితే అలా వేసుకోవచ్చు, కానీ ఇగురికి ఎప్పుడు అలా వేసుకోకూడదు. తర్వాత కొత్తిమీర అంతా జల్లేసుకోవాలండి. కొత్తిమీర జల్లేసుకొని మూత పెట్టేయాలండి. మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ లేదా 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీదే ఉంచాలండి. మా పిల్లి అరుస్తుంది, మా పిల్లి అరుస్తుందండి, ఇగ్నోర్ చేయండి సౌండ్ని, ఏమనుకోవద్దు. అంతేనండి. కొత్తిమీర వేసుకొని ఒక 4 రొబ్బలు, రొబ్బలు కాదు, కొంచెం ఒక 4 కరివేపాకు కూడా వేసుకోవాలండి ఫ్లేవర్ కోసం. అంతేనండి, ఫిష్ కర్రీ అయిపోయినట్టే. చూసారా, నేను టేస్ట్ చూస్తున్నాను. మీకు ఇంకా దగ్గరగా కావాలంటే ఇంకో 2 to 3 minutes ఉంచుకోవచ్చు. లేదు చాలు అనుకుంటే దించేయచ్చండి. చాలా బాగుంది అంటున్నాను, చూసారా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. Keep supporting me friends.